జపం చేసే సమయంలో ఆ శబ్దం అంటే మంత్రం బయటికి వినిపించాలా వినిపించకూడదా, ఎలా చేయాలి? ఇది ఒక చిన్న అనుమానం. జపం చేసేటప్పుడు మూడు పద్ధతులు ఉన్నాయి. వాచికము, ఉపాంశువు, మానసికము అని మూడు రకాలైనటువంటి పద్ధతులు ఉన్నాయి. ఇందులో మానసికము అంటే మనస్సులోనే మంత్రాన్ని జపం చేయటం. అంటే ఇలా మాట్లాడకుండా కూర్చుంటాడు అంతే, మనకేం కనిపించదు. కానీ అతని మనస్సులో ఈ మంత్రం అనేది తిరుగుతూ ఉంటుంది. రామ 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 అంటూ ఉంటాడు. అయితే ఆ శబ్దం బయటికి వినిపించదు. మనసులోనే ఆ మంత్రం అనేది అలా తిరుగుతూ ఉంటుంది. ఇది మానసికమైనటువంటి జపం. ఈ మానసికమైనటువంటి జపాన్ని మనం చేయవచ్చా? శుభ్రంగా చేయొచ్చు. ఇది చాలా శ్రేష్టమైనటువంటిది. మానసికంగా జపం చేయటం అనేది చాలా శ్రేష్టమైనటువంటిది. అయితే మరి మనం చేస్తామా? ఇక్కడే చిన్న ప్రశ్న వస్తుంది. ఎందుకని అంటే మాట్లాడకుండా కళ్ళు మూసుకుని ఇలా కూర్చుంటే నిద్ర వచ్చేస్తుంది, వాడు నిద్రపోతాడు. జపం చేసేటటువంటి వ్యక్తి జపం చేయడు, నిద్రపోతాడు. మరి ఇంకా జపం ఏంటో సాగుతుంది అప్పుడు అది ఇబ్బంది అవుతుంది. అందుకని మానసికమైనటువంటి జపం జోలికి ఎక్కువ మంది వెళ్ళరు. మనం చిన్నపిల్లలు కూడా చదువుకునేటప్పుడు అరే నాన్న నువ్వు పుస్తకాలు తెచ్చి చదవరా అంటాం. వాడు పుస్తకం చూసి గుడ్లు అప్పగించి అలా చూస్తూ ఉన్నాడు అనుకోండి, వాడు చదువుతున్నాడో వాడి మనసు ఇతరమైన విషయాల మీద లగ్నమైందో మనకు తెలియదు. వాడు చదవాలి. అందుకని పిల్లలకి ఏం చెప్తాం, నాన్న నువ్వు ఆ చదివే పాఠం పైకి చదువు, బయటికి చదువు, నాకు వినిపించేట్టుగా చదువు అంటాం. ఇందులో రెండు విషయాలు ఉన్నాయి. వాడు చదివేది మనకు కనుక వినిపిస్తే అందులో తప్పులు ఏమన్నా ఉంటే మనం సరి చేస్తాం. రెండోది, వాడు ఇతరమైనటువంటి ఆలోచనలు ఏమీ లేకుండా చదువుతాడు కాబట్టి పైకి చదవమంటాం, మానసికంగా వద్దు అంటాం. కాబట్టి మానసికమైనటువంటి జపం మంచిదే, కానీ నిద్రపోయే ప్రమాదం ఉంది.